వీళ్ళు ఏంటంటే మాకు ఎవ్రీ ఇయర్ 1 మంత్ కంప్లీట్గా మెయింటైన్ చేసి కంప్లీట్ అయిపోతుంది.
ఇదేంటి?
ఉండు, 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 నేను తీస్తాను. ఉండు నాన్న.
కాదు.
అంతే, 7 ఫీట్ స్టోన్ ఉంది. దాని కింద మళ్ళీ 20 అడుగులు ఫౌండేషన్.
నేను అనేది ఇప్పుడు మొత్తం ఇది నిలబడాలంటే ఆ 7 ఫీటే ఆధారం.
ఏది? ఆహా, అట్లా కాదు. 7 ఫీట్ స్టోన్ ఇక్కడ వరకు ఉంది. దీని చుట్టూ బౌండరీ వచ్చేసి 25 ఫీట్ లోపలికి, దీనికి పిల్లర్స్ అంతా కాంక్రీట్తో ఫిల్లింగ్. కింద మళ్ళీ బండ.
సార్ ఏమంటున్నారంటే, ఇది ఎంత లోతు ఉందంటారు?
అదా? లోపలికి 4 ఫీట్. ఈ కింద ఆ సేమ్ స్టోన్ 4 ఫీట్.
సంభవతః నియమేన, సంభవతః ప్రకారేణ యావచ్చక్తి ధ్యాన వాహనాది షోడశోపచార పూజాం కరిష్యే. ఆదౌ నిర్విఘ్నమాశ్చర్యం శ్రీ ఆంజనేయ స్వామి పూజాం కరిష్యే.
ఇక్కడ స్టార్ట్ చేసి 25 ఏళ్ళు అయింది సార్.
అంటే ఈ కొమ్ము గిట్ట అన్ని ఏళ్ళు కాలేదు.
ఆహా, విగ్రహం ఫస్ట్ బ్రేక్ అయిపోయింది కదా, 2007లో బ్రేక్ అయింది. మళ్ళా ఇది 2010లో పెట్టారు.
దీర్ఘాయుష్మాన్ భవ, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయురారోగ్య ప్రాప్తిరస్తు, ఐశ్వర్యాభివృద్ధిరస్తు, ఇష్టకామ్యార్థ సిద్ధిరస్తు, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, ఆయుష్మాన్ భవ.
మళ్ళా 2017లో ప్రాణప్రతిష్ఠ చేశారు.